Hi friends, welcome to my channel Nakshatra Vlogs 4. Friends, ఈ రోజు వచ్చే మనం లక్ష్మీ మ్యాచింగ్ సెంటర్ దగ్గరే ఉన్నాం. హాయ్ అన్న.
హాయ్ అమ్మా, మాది లక్ష్మీ మ్యాచింగ్ సెంటర్, వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ 30, గుంటూరు. మా దగ్గర నైటీస్ ఉన్నాయమ్మా.
సో నైటీస్.
తక్కువ రకం, క్వాలిటీ హెవీగా ఉంటుంది.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మన దగ్గర హోల్సేల్ ఉంటుంది, రిటైల్ ఉంటుంది అన్న?
అవునమ్మా.
Okay.
Mother nighties.
Okay, feeding nighties కూడా ఉంటాయి అన్నమాట మన దగ్గర లక్ష్మీ మ్యాచింగ్ సెంటర్ దగ్గర. సో మీకు సింగిల్గా కావాలన్నా ఇస్తారు, లేదా సేల్స్కి చేసుకోవాలన్నా సేల్స్ కూడా ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్తో ఇస్తారు అయితే.
Button nighties,
so ఇక్కడ చూడండి, నైటీస్ అయితే హోల్సేల్ కాబట్టి చూడండి, బల్క్లో కావాలన్నా ఇస్తారు, లేదా ఒకటి రెండు మీకు సింగిల్గా కావాలన్నా ఇస్తారనమాట. సో చాలా రీజనబుల్ ప్రైస్తో అయితే.
ప్యాచ్ వర్క్ నైటీస్ అమ్మా, హెవీ క్వాలిటీలో వస్తాయి. ఫీడింగ్ నేను చెప్పమంటారు రౌండ్ మోడల్.
సో ఇవి వచ్చాడు రౌండ్ నెక్ అనమాట. సో ఇక్కడ రౌండ్.